సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం అల్మాయిపేట వద్ద బీఆర్ఎస్ నేత భక్తుల వీరప్ప దంపతులపై ఇద్దరు యువకులు దాడికి పాల్పడ్డారు. దీంతో ఘటన స్థానికంగా కలకలం రేపింది. మద్యం మత్తులో కారును ఢీకొట్టి ఈ దాడికి పాల్పడినట్లు సమాచారం. ఈ దాడిలో దంపతులిద్దరికీ గాయాలైనట్లు తెలుస్తోంది. అయితే దాడికి పాల్పడిన వారిని ఆందోళనకు చెందిన కటికే జాఫర్, షాహిద్గా గుర్తించారు పోలీసులు. బాధితుల ఫిర్యాదు మేరకు జోగిపేట పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను అదుపులోనికి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.
నేను మా కజిన్ సిస్టర్ సంగారెడ్డి అవతల కలివెంలో చనిపోతే అంత్యక్రియలు చేసి వస్తున్నా. అది ప్లేస్ సంగుపేట ఫంక్షన్ హాల్కు ఎదురు అపోజిట్ రోడ్లో
జంక్షన్ దగ్గర.
వస్తూ ఉంటే వాళ్ళు తాగి ఊకుట వస్తురని మా కారు కూడా మెల్లగానే చేసిన. ఆ హ్యాండిల్ అనేది నా కారుకు తగిలింది, వాళ్ళు పడ కూడా పడలేరు. నేను వెంటనే కారు ఆపి, ఏంది బాయ్ ఇట్లా తాగి ఊగు వస్తారు, తాగినా నువ్వు నేను ఏమన్నా అయితే ఎట్లా, నువ్వు తాగినట్టు అని చెప్పి రపరప నన్ను కొట్టిండు. మా మిస్సెస్ ఇట్లా చేతులు అడ్డం పెట్టి అన్నా అంటే నా ఆమె కొట్టిండు. మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీదే తప్పని అంటే వాళ్ళ కాడ ఒకరిద్దరు కొట్టిండు. అందరు ఆపితే కూడా వినకపోతే ఒక రౌతు తీసుకొని నా కారు మీద రావడానికి వస్తే అందరు కలిసి ఆపుతా ఇద్దరు ముగ్గురు కొడితే అందరు కలిసి వాడిని కూడా పట్టుకొని అందరు కొట్టి కొట్టలేదని కాదు, కానీ అక్కడ తాగడం వల్ల ఏమైపోయిందంటే విచ్చలవిడిగా ఆయన ప్రవర్తన అనేటటువంటిది రౌతు తీసుకొచ్చి నా మీద ఎత్తేయడానికి నేను చంపేస్తారా భయ్ అనేటటువంటి పరిస్థితిలో వాడు రావడం.